కార్తీక పురాణము 17వ అధ్యాయము. ఈ 17వ అధ్యాయంలో అంగీరసుడు ధనలోభుడికి ఆత్మ మరియు శరీరం యొక్క సంబంధం గురించి వివరించిన కథనము ఉంటుంది. ఈ అధ్యాయములో స్థూల సూక్ష్మ శరీరాల సంబంధం వల్ల కలిగే కర్మ బంధాల గురించి వివరిస్తుంది. వశిష్ఠుడు జనక మహారాజుకు అంగీరస ధనలోభుల సంవాదం ద్వారా ఆత్మ కర్మ బంధాల గురించి వివరించిన కథ ఇందులో నిక్షిప్తమై ఉన్నది. శరీరము ఇంద్రియాలు ఎలా ఆత్మను అనుసరిస్తాయో వివరించబడింది. నిద్రలో శరీరము ఇంద్రియాలు నిష్క్రియాత్మకంగా ఉన్నప్పటికీ మేల్కొన్న తర్వాత ఆత్మ తనను తాను నేను అని భావించుకోవడం గురించి చెప్పబడుతుంది. ఆత్మకు కర్మబంధము ఎలా కలుగుతుందో వివరించును ఈ అధ్యాయములో. ఈ అధ్యాయము చదవడము లేదా వినడము ద్వారా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. ఇనుము సూదంటురాయిని అంటిపెట్టుకొని తిరుగునట్లు శరీరము ఇంద్రియాలు దేన్ని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. నిద్రలో సర్వేంద్రియాలు సంబంధం లేకుండా గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోతున్నాను అని సుఖముగా ఉన్నది అనుకునేదే ఆత్మ. దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేసే విధంగానే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేస్తుంది. ఆత్మ పరమాత్మ స్వరూపం కావటం వల్ల దానికి దార పుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమస్పదమగు వస్తువేదో అదియే పరమాత్మ. దేహ లక్షణం నుండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు కాదు. ఒక కుండను చూసి మనిషి అది మట్టితో చేసిందని ఏ విధంగా గ్రహించునో అలాగే దేహాంతర్యామి అయిన జీవాత్మ పరమాత్మని తెలుసుకోవాలి. జీవుల కర్మఫలాన్ని అనుభవింపచేసేవాడు పరమాత్ముడని, జీవులు ఆ కర్మఫలాన్ని అనుభవిస్తారని తెలుసుకోవాలి. అందువల్ల మానవుడు మంచి గుణాలతో గురుసేవ చేస్తూ సంసారబద్ధమైన ఆశల నుండి విముక్తి పొందాలి. మంచి జరగాలనే తలంపుతోనే మంచి పనులు చేస్తూ భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగి ముక్తిని పొందాలి. సత్కర్మానుష్ఠానం చేయాలి. మంచి పనులు చేస్తే గాని ముక్తి లభించదని అంగీరసుడు ధనలోభునికి మంచి పనులు చేయవలసిన ఆవశ్యకతను గురించి చెప్తాడు. అందుకు ధనలోభుడు అంగీరసునికి నమస్కరించి ఈ విధముగా అనెను. కార్తీక పురాణము 17వ అధ్యాయము సంపూర్ణం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.